Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు, వానాకాలం పంట ఎప్పుడు డబ్బులు ఇస్తారా అని చాలా ఆశగా అయితే చూస్తున్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా ఎన్ని ఎకరాలకైతే డబ్బులు వస్తున్నాయో మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా చూసుకుంటే మాత్రం కౌలు రైతులు కూడా ఏమైనా డబ్బులు వచ్చే ఛాన్స్ ఉందా అని కౌలు రైతులు కూడా అడగడం అయితే జరుగుతుంది. సో వాళ్ళ గురించి కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మాట్లాడుకోవచ్చు. సో మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూస్తే మనకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన 7500 ఎకరానికి ఉందో ఆ డబ్బులు మన ఖాతాలో ఎప్పుడు పడితే పూర్తి డీటెయిల్స్ అయితే మీకు అయితే చెప్తాను. కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చూసే రైతన్నలు, ఓకేనా? సో ఇప్పుడైతే మన తెలంగాణలో 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కోసం రైతు భరోసా పథకం అయితే తీసుకొచ్చింది. పథకం ప్రకారంగా మనకైతే ఒక్కసారి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు. గతంలో ఏదైతే డబ్బులు ఇచ్చిందో అది రైతు బంధు పథకం కింద 5,000 రూపాయలు అయితే ఇచ్చారు. సో ఈసారి వచ్చే రైతు భరోసా డబ్బులు మనకి దసరా కంటే ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తామని ఎప్పుడో హామీ ఇచ్చారు కదా, అదే హామీ ప్రకారంగా ఇప్పటి నుంచి మనకైతే డబ్బులు కూడా విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో రైతన్నలకి వచ్చే 5వ తారీఖు నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరాల వారికి అయితే విడుదలైతే చేస్తారు. కాకపోతే ఈసారి మనకి ఒకటి పెట్టారు, ఏంటంటే రూలు, వానాకాలం పంట వేసిన రైతులకే రైతు భరోసా అందిస్తాం కూడా చెప్పడం అయితే జరిగింది. ఎగ్జాంపుల్ చూసుకుంటే పత్తి కానీ, వరి కానీ, మిర్చి తోట, దాంతోపాటు కందులు, సో నువ్వులు, ఈ మొక్కజొన్న, ఈ పంటలు ఎవరైతే వేసి ఉన్నారో వానాకాలం పంట వీళ్ళకే రైతు భరోసా అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే ఈ పంటలు వేసిన రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ భూములు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో అయితే రావు అని మనకైతే పర్టికులర్గా చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎంత భూమి ఉన్నా సరే 10 ఎకరాల లోపు ఉన్న రైతులకే రైతు భరోసా పథకం వస్తుంది, అలాగే వాళ్ళకే వర్తిస్తుంది అని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు అనేవి 10 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే వస్తాయి. అది కూడా మనకి 5వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎకరాల వారీగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎకరం అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా చూసుకుంటే కౌలు రైతులు కూడా మన తెలంగాణలో వచ్చే ఛాన్స్ అయితే ఉందా అంటే ప్రజెంట్గా అయితే ఏం లేదు. సో వాళ్ళకి హామీ ఇచ్చారు కానీ నెక్స్ట్ విడత నుంచి అయితే రావచ్చు అనుకోవచ్చు, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని మాత్రం లైక్ చేసేయండి. Thank you.